హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో అయితే గిఫ్ట్స్ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో పృథ్వీ అయితే తన మినీ వర్షన్ని విష్ణుకి అయితే ఇచ్చేస్తాడు. సో విష్ణు కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది. నీ మనసులో నేను లేనని తెలుసు, కానీ ఇది ఇస్తున్నానని చెప్పేసి ఒక గిఫ్ట్ అయితే ఇస్తుంది. అదేంటో క్లారిటీగా లేదు. బట్ ఇంకొకటి ప్రియాంక వచ్చేసి నిఖిల్కి అయితే గాగుల్స్ని అంటే కలద్దాలని గిఫ్ట్గా ఇస్తుంది. ఇంత మంచి కళ్ళు అందరినీ చక్కగా చూడాలి అని చెప్పేసి దీన్ని ఎప్పుడు కవర్ చేసేస్తున్నావు, అందుకని వైట్ కలర్ గ్లాసెస్ ఇస్తున్నాను అని చెప్పేసి గాగుల్స్ అయితే ఇచ్చేస్తుంది. సో అలాగే ప్రియాంకకి నిఖిల్ కూడా బాక్సింగ్ కిట్ అయితే ఇచ్చేస్తాడు. నీ ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడ కాదు కానీ సెట్లో కాదు కానీ మీ ఇంట్లో బాగా చూపించు, అందరినీ కొట్టి అని చెప్పేసి వాటినైతే ప్రేమగా ఇచ్చేస్తాడు. సో అలాగే ఇక పృథ్వీ ఆడిన ఆట అయితే బ్రిక్స్ గేమ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. చాలాసేపు చాలా కష్టపడి ఆడాడంట. అందరూ తనని చక్కగా అప్రిషియేట్ చేస్తూ అందరూ అయితే అభినందనలు కురిపించేశారు. ఇంకా నిఖిల్ అయితే మంచిగా ముద్దు పెట్టేసి నా తమ్ముడు సూపర్ అన్నట్టుగా అయితే చేస్తున్నాడు. సో తనకైతే డెన్వర్ అవార్డు కూడా వచ్చేసిందనే చెప్పాలి. సో ఇలా అయితే ఈ వారం చాలా చక్కగా మంచి మంచి గిఫ్ట్స్తో అలాగే మంచి మంచి ఎంటర్టైన్మెంట్తో ప్రీ ఫినాలి అయితే సూపర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఫినాలి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు కదా, నెక్స్ట్ లెవెల్లో గేమ్స్ అయితే ఉండబోతున్నాయి. సో దీనికోసం నేనైతే ఫుల్గా వెయిట్ చేస్తున్నాను. మీరంతా కూడా వెయిట్ చేస్తుంటే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.